Hi hello, welcome to Nithya Nature. ఈరోజు మీకు గోబీ పువ్వుతో గోబీ మంచూరియా చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్దాం. ఒక గిన్నెలో హీట్ వాటర్ పోసుకొని వాటర్ పెట్టుకుందాం. ఈ వాటర్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. వాటర్ హీట్ అయ్యాయి. వాటర్ హీట్ అయిన తర్వాత ఒక 1 స్పూన్ సాల్ట్, కట్ చేసి పెట్టుకున్న గోబీ. ఇవి ఎక్కువగా బాయిల్ చేయొద్దు. ఒక 2 మినిట్స్ ఇవి ఇందులో హీట్ కానివ్వాలి. ఇవి ఒక 2 మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది. బాయిల్ అయిపోయాయి. ఇవి ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇవి ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇవి వెంబటనే చన్నీళ్ళ వాటర్ పోసేయాలి, లేకపోతే మెత్తగా అయిపోతాయండి. ఈ వాటర్ పోసిన తర్వాత ఇలా అనేసి ఇంకో బౌల్లోకి తీసుకుందాం. 1 స్పూన్ కారం, 1 spoon salt, half spoon pepper powder అండి, 1 cup cornflour, half cup మైదా. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకుందాం. కొంచెం ఫుడ్ కలర్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఈ మొత్తం కలిపేసిన తర్వాత ఇవి డీప్ ఫ్రై చేసుకుందాం. వాటర్ అయితే పడవండి, వాటర్ పడినా ఒక 1 స్పూన్ అంతే పడుతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇవి ఆయిల్ హీట్ అవ్వనిద్దాం. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చూసుకుందాం. హీట్ అయిపోయిందండి. ఇవి వేసుకుందాం. ఈ సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేకపోతే పైన వేగుతాయి, లోపల వేగవు.
ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సిమ్లో పెట్టి వేయించుకుందాం. ఒక సైడ్ వేగిపోయాయి. ఇలా వెనుకకు తిప్పుకొని ఇంకొక 1 మినిట్ వేయించుకోవాలి. ఇవి వేగిపోయాయండి. ఇలా వేగిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. డిష్యూ పేపర్ వేసి ఇలా ఆయిల్ పీల్చేసుకుంటుంది పేపర్. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు సాసింగ్ చేద్దాం. 2 స్పూన్ ఆయిల్, 2 పచ్చిమిర్చి, 1 ఆనియన్, కరివేపాకు. నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. చూడడానికి బాగుంటుంది. ఇది ఒక 1 మినిట్ ఫ్రై అవ్వనివ్వాలి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, అల్లం ముక్కలు వెల్లుల్లి ముక్కలు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నాకు పేస్ట్ అందుబాటులో ఉందండి, ఇదే వేస్తున్నాను. ఫ్రై అయిందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత 1.5 spoon vinegar, 1.5 spoon soya sauce, 1.5 spoon tomato sauce, 1.5 spoon 1.5 spoon chilli sauce. ఇప్పుడు నేను ఇంత క్వాంటిటీకి ఇంత అయితే సరిపోతుంది. ఇవి ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ కార్న్ఫ్లోర్ వాటర్లో కలిపి వేసుకోవాలి. సాల్ట్ అయితే పడదు, సాస్లలో సాల్ట్ ఉంటుందండి. ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మంచూరియా వేసేసుకుందాం. ఇందులో గోబీ మంచూరియా వేసేసుకుందాం. ఇలా వేసిన తర్వాత ఇలా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక 1 స్పూన్ 2 స్పూన్ అంతా సరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత కలుపుకొని ఒక 2 మినిట్స్ వెయిట్ చేసుకుంటే సరిపోతుంది. హీట్ అయిపోయాయండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మంచూరియా రెడీ అయిపోయిందండి. గోబీ మంచూరియా టేస్ట్ బాగుందండి. టేస్ట్ బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching video.